నా పేరు మస్తానమ్మ. మాది బోగోలు మండలం, తాళ్ళూరు గ్రామం. మేము కావలికి గత 8 సంవత్సరాల నుంచి వచ్చున్నాము. నాకు ఒకప్పుడు బాగా తల హెడ్డింగ్ ఉండేది. ఈ 2018లో మా ఫ్రెండు ధ్యానంలో పోదమ్మా, అక్కడ బాగా మంచి జరగద్దని చెప్పింది. సరేను అని అన్నాను. పోయినాను. పోయిన తర్వాత నాకు తలకి జండు బామ్ రాసుకుంటే తప్ప నిద్ర పట్టేది కాదు. అట్లా ఉన్నప్పుడు నేను ధ్యానం రెండే రెండు రోజులు చేసుకున్నాను. ఆ జెండు బామ్ అనేది అసలు కంప్లీట్గా ముగిచ్చేసాను. తర్వాత అమ్మాయి నాకెందుకో కొంచెం ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళాలా అట్లా ఉంది, నేను ఇప్పుడు ధ్యానంలోకి రాలేను అని చెప్పేసి అమ్మాయికి చెప్పి ముగించుకున్నాను. తర్వాత 2021 ధ్యాన మహాచక్రంకి కర్తాలు వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు నేను బాగా మంచి అంటే బాగా నాకు ఎందుకో డిఫరెంట్లోకి వెళ్ళిపోయాను. బాగా ఏడుపు వస్తా అట్లా ఉండేది. అక్కడికి వెళ్ళిన తర్వాత పత్రి సార్ని మామూలుగా మనసులో అనుకున్నాను, సార్ ఏంది నా జీవితం ఏంది, ఇట్లా ఎందుకు ఉండాలా, అందరూ బాగున్నారు, నాకే ఇట్లా ఎందుకు జరగాల అని చెప్పి నేను క్వశ్చన్ వేసుకొని ధ్యానంలో కూర్చున్నాను. ధ్యానంలో కూర్చున్న తర్వాత సార్ నాకు స్వప్నంలో లాగా అంటే మామూలుగా మనిషిలాగే వచ్చి, అమ్మా ఇదేంది అని చెప్పి ఒక గులాబీ పువ్వు ఇచ్చాడు. ఇది గులాబీ పువ్వు సార్ అన్నాను. కింద ఏమున్నాయి అన్నాడు. ముళ్ళులు సార్ అన్నాను. ఈ ముళ్ళుల్లో నుంచి వస్తేనే కదమ్మా ఈ పువ్వు పరిమళము, ఇదే జీవితము, ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, ఇదే నీ జీవితం కూడా ఇంతేను అని చెప్పాడు. అవును, మా అమ్మాయికి కొంచెం మాటలు సరిగా రావు. మా అమ్మాయి కూడా కడతాలు వచ్చింది. అక్కడి నుంచి వచ్చి 41 రోజు సంకల్పం పెట్టుకున్నాను, ధ్యానం చేసాము. 41 రోజు పూర్తయ్యేకే మా అమ్మాయికి మంచి సంబంధం వచ్చి మ్యారేజ్ అయ్యింది. మేము హ్యాపీగా ఉన్నాము. ఈ ధ్యానం చేసుకుంటే అందరం సంతోషంగా ఉంటాము. మా వారు ధ్యానం చేయరు, కానీ నేను చేస్తుంటే చేసుకోమంటాడు. ఇంటింటా ధ్యానం అని చెప్పి తలా ఒక వారం ఎవరిళ్ళల్లో వాళ్ళ ఇళ్ళల్లో పెట్టుకుంటున్నాం ధ్యానము. అప్పుడు భాస్కర్ రెడ్డి సార్, మా కేంద్రం సారు భాస్కర్ రెడ్డి సార్, కావలి భాస్కర్ రెడ్డి సారు, ఆ సార్ ఇంటింటి ధ్యానం పెట్టాడు. మా ఇంటికి వచ్చి ఒక శుక్రవారం మధ్యాహ్నం నుంచి క్లాస్ పెట్టుకున్నాం మేము. అందరికీ భోజనాలు అవన్నీ ఏర్పాటు చేసుకున్నాము. అందరు తిని ఎక్కడోళ్ళు అక్కడ బయలుదేరి పోయిన తర్వాత సారు మా వారు భోజనం చేస్తున్నారు. భోజనం చేస్తా, సార్ ఎక్కడన్నా ఎవరన్నా స్థలం ఇస్తే మేము పిరమిడ్ కట్టుకుంటామని భాస్కర్ రెడ్డి సార్ అడిగాడు. మా వారు ధ్యానంలో రాకుండానే మేము ఒక స్థలం కొనుక్కున్నాము. మేము అద్దింట్లో ఉంటున్నామండి కావల్లో. ఆ స్థలం 5 లక్షలు పెట్టి కొన్నాము. సార్ అడగంగానే ఎందుకో మా వారికి నోటికి, నేను సార్ నా స్థలం నేను ఇట్లా 5 లక్షలు పెట్టి కొన్నాను, నేను ఇస్తాను, దాంట్లో మీరు పిరమిడ్ కట్టండి, 10 మందికి అది పనికొచ్చేది అని చెప్పాడు. నన్ను కూడా ఒక మాట అడగకుండానే చెప్పాడు. తర్వాత ఏందమ్మా నేను ఇట్లా చెప్పాను అన్నాడు. నాదేముంది, నీకు దేవుడు అట్లా నోటిని పలికిచ్చాడు, మీరు ఇచ్చారు, దానికి నా అభ్యంతరం ఏం లేదు అని అన్నాను.
అట్లాగ ఇప్పుడు అక్కడ బాగా పిరమిడ్ అంతా కడతా ఉన్నారు. 6305002790 మా ఫోన్ నెంబరు. అందరికీ ధన్యవాదములండి.